Hi friends, welcome back to my channel. ఇవాళైతే నేను పుదీనా చట్నీ రోట్లో రుబ్బినట్లుగా మిక్సీలోనే చేసి చూపిస్తాను, చూద్దాం రండి.
దీనికి కావాల్సిన పదార్థాలు: 2 కట్టెల పుదీనాను తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. 20 ఎండుమిరపకాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఒక నిమ్మకాయ సైజ్ చింతపండుని క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు నువ్వులను వేసుకోవాలి. చిన్న కప్పుతో ఒక అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వులు వేయటం వల్ల మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ నువ్వులను మాడకుండా వీడియోలో చూపించినట్లుగా ఇలానే వేయించుకుంటూ ఉండాలి. కొంచెం ఓపికగా చేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అదిరిపోతుంది అసలు. ఇప్పుడైతే మనకి వేగిపోయాయి ఫ్రెండ్స్. మనం మిక్సీ జార్లోకి ఇలా తీసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం మాడకుండా ఇట్లా వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ కొలతలో చేసుకుంటే కరెక్ట్గా కారం, ఉప్పు కరెక్ట్గా సరిపోతాయి.
ఇప్పుడైతే మనకి ఎర్రగా వేగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి 2 నిమిషాలు అలానే పెట్టాలి. పుదీనానైతే ఇలా ప్లేట్లోకి ఆరబెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఇలా విడివిడిగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసిన ఆ బౌల్లోనే, ఆ మిక్సీ బౌల్లోనే ఇవి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా ఇందులోనే వేసుకోవాలి.
తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పుదీనాని మొత్తం అందులో వేసుకోవాలి. పుదీనా తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. పొట్టలో ఏమన్నా నులి పురుగులున్నా కానీ ఇది బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే పుదీనా చూడండి ఎంత కొంచెం అయిపోయింది. ఇలానే గ్రీన్గానే వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనమైతే మిక్సీ వేసేసుకున్నాను. చల్లారిన ఈ పుదీనా మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని క్లీన్ చేసి నానబెట్టుకున్న చింతపండుని కూడా ఇందులో వేసుకోవాలి. ఇది ఒకసారి మళ్ళీ మిక్సీ బౌల్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా చేయకుండా ఒక్కసారి అలా వేస్తే సరిపోతుంది. వీడియోలో చూపించినట్లుగా ఇలా దంచినట్లుగా రావాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని పెద్ద స్పూన్తో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత సన్న ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆవాలు చిటపట అన్న తర్వాతనే మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక 3-4 వెల్లుల్లిపాయలు వేసి 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేపుకోవాలి. పోపు అనేది మనకి ఎప్పుడు మాడకుండా కరెక్ట్గా వేగితేనే బాగుంటుంది. ఈ పచ్చడి అన్నంలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒక 10-15 రోజుల వరకు నిలువ ఉంటుంది. వాటర్ అనేది ఎక్కడ మనం యాడ్ చేయలేదు కాబట్టి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసిన తర్వాతనే ఈ పచ్చడిని ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడైతే మనకి పుదీనా పచ్చడి రెడీ అయింది. Thanks for watching. Bye friends. Bye.